వారు ఆ నక్షత్రమును చూసి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లైన మరియను ఆ శిశువును చూసి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ఈరోజు మనము కూడా మన హృదయాలు విప్పి, మన మనస్సు విప్పి హృదయపూర్వకంగా దేవునికి మన జీవితాన్ని సమర్పించాలి, మన బ్రతుకుల్ని అర్పించాలి, మన సర్వాన్ని దేవునికి అర్పించేవారు ఉండాలి. జ్ఞానులు బంగారమును సాంబ్రాణిని బోళమును దేవదేవునికి మహారాజైన